హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను రోటి పచ్చడి చూపిస్తున్నాను. గోంగూర, ఇది ఆర్గానిక్ గోంగూర, మా ఇంట్లోదే. ఇదంతా గోంగూరే. నేను ఎక్కువగా గోంగూర తింటాను, మీకు తెలిసిన విషయమే కదా. ఈరోజు గోంగూర రోటి పచ్చడి చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ గోంగూర కోసేసుకుంటున్నాను చూడండి. కొంచెం ఈ ఎర్ర గోంగూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది. గుంటూరు గోంగూర అంటారు దీన్ని, ఎర్ర గోంగూర. అలాగే ఇదే మామూలు గోంగూర అనమాట, ఇదేమో మామూలుది. ఓకేనా ఫ్రెండ్స్? అది కొంచెం ఇది కొంచెం కలిపి చేస్తాను నేను ఇవాళ, ఓకేనా? అది కొంచెం ఇది కొంచెం కలిపి చేస్తాను. ఈరోజు మా ఊర్లో గుడి దగ్గర, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వరలక్ష్మి వ్రతం చేయించారు ఫ్రెండ్స్. చేసుకునే వాళ్ళు ఎవరైనా వచ్చి చేసుకోవాలన్నారు, అందుకని నేను కూడా వెళ్ళి వరలక్ష్మి వ్రతం చేశాను ఈరోజు. అమ్మవారి కరుణ కృప మా మీద ఉండాలని కోరుకుంటున్నాను అమ్మవారిని. ఎంతో మనస్ఫూర్తిగా నాకు తోసిన నా శక్తితోటి నేను అమ్మవారిని పూజించుకున్నాను. వడపప్పు, సలిమిడి, పూర్ణాలు అన్నీ పెట్టి పూజించుకున్నాను అనమాట. ఇలా గోంగూర కోసుకోవాలి ఫ్రెండ్స్. నేను మొత్తం కోసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఉంది చూసారా ఫ్రెండ్స్, అటు కోసాను కదా, మళ్ళీ ఇప్పుడు ఇటు ఇటు కోస్తున్నాను. ఇదంతా గోంగూరే, ఇదంతా గోంగూరే. గోంగూర పిచ్చి ఎవరన్నా ఉన్నారు అంటే, ఈ భూమి మీద గోంగూరతో బతికే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది నేను అంత ఇష్టంగా తింటాను గోంగూర అనేది.
శరణ్య అక్క కూడా ఉంది.
నా పెద్ద కూతురు. గోంగూర ఉంటే చాలు ఫ్రెండ్స్, మాకు ఇంకేం అవసరం లేదు. గోంగూర పచ్చడి చక్కగా చాలు. దానికి ఇంకో కాంబినేషన్ కూడా మేము ఏంటంటే దాంట్లో తిరుగుమాత వేసిన ఎండుమిరపకాయలు, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అక్కడ మేము ఏం చేసామంటే తినేసి పుచ్చకాయ విత్తనాలు అనేది ఒకటి పడేస్తే అది మొలిసి కాయ కూడా వచ్చింది ఫ్రెండ్స్. చూపించిద్ది చూడండి పాప, పుచ్చకాయ.
కానీ చిన్నదే మొక్క.
ఫ్రెండ్స్ ఇప్పుడేమోనో ఇదిగో చూడండి, ధనియాలు వేసుకున్నాను, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇప్పుడు ఇక లైట్ వెలిగించేసి మనం వీటిని సన్నటి మంట మీద వేపుకోవాలి. ధనియాలు ఎండుమిరపకాయలు మాత్రమే వేపుకోవాలి. చూడండి, ఇదిగో సన్నటి మంట పెట్టేశాను. ఇప్పుడు ఇక వేపుకోవాలి. ఫస్టే నూనె వేయబాకండి, ఫస్టే నూనె అసలు వేయొద్దు మీరు, ఓకేనా? ఫస్టే నూనె వేయబాకండి. నూనె వేస్తే ఏమైందంటే మిరగాయ అనేది ఆగదు. కొంచెం వేడెక్కిన తర్వాత నూనె వేయండి, తర్వాత కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు ఎందుకు వేయాలంటే వేపేటప్పుడు ఎండుమిరపకాయకి ఎప్పుడైనా వేపేటప్పుడు ఉప్పు వేస్తే ఏమైందంటే ఎండుమిరపకాయ అనేది ఆ మెత్తదనం అనేది ఉండదు, గట్టిగా ఉండిద్ది. నూరినప్పుడు తొందరగా నలిగిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్? వేస్తున్నాను ఎండుమిరపకాయలు.
ఇంకేం?
ఇది వెలుతురు పడతల్లా చూడండి ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు అనేది వేపుకున్నాను కదా. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి ఇంత ఇంత ఉప్పు వేసుకుని వేపటం మూలన ఉల్లిపాయ అనే ఎండుమిరపకాయ అనేది మెత్తదనం పడకుండా క్రిస్పీగా ఉండిద్ది. ఎండుమిరపకాయ అనేది క్రిస్పీగా ఉండి మనకు చల్లారిపోయినా కానీ నలిగిద్ది అనమాట ఎండుమిరపకాయ. ఇది ఒక టిప్ లాంటిది అంతే. సన్నటి మంట మీద పెట్టే వేపుకోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా, సన్నటి మంట పెట్టుకోండి, వేపుకోండి. ఓకేనా? ఇలా ఉప్పు చిటాపటామనాలి.
యాక్షన్.
చూడండి ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు నేను ఈ బౌల్లోకి తీసేస్తున్నాను. ఇవేమో జీలకర్ర, ఉప్పు, ఆవాలు, మెంతిపిండి. రోటి పచ్చడికి కేవలం ఆవాలు మెంతిపిండి అనేది అది మీ ఆప్షనల్. ఓకేనా? అది మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కష్టమైతే మానేయచ్చు. నాకు కనపడింది. చూడండి ఫ్రెండ్స్, తీసేస్తున్నాను.
ధనాలు, కల్లుప్పు,
ధనియాలు, ఎండుమిరపకాయలు, కల్లుప్పు.
ఇది.
అది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోంగూర అనేది వేస్తున్నాను.
యాక్షన్.
ఇంత గోంగూర ఎంత అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఆర్గానిక్ గోంగూర కాబట్టి కొంచెమే అయ్యిద్ది.
పట్టలేదా నీకు?
నేను ఎందుకు గుంజుకోలేదు అంటే నేనేం ఎరువులేను కాబట్టి గోంగూర అనేది నేను గుంజుకోలేదు. అదే మీరు అటు చూపించమ్మా. అదే మీరు కొన్న గోంగూర అనుకోండి, శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద నీడ పట్టున 2 రోజులు ఆరబెట్టండి, తర్వాతే గోంగూర పచ్చడి చేసుకోండి. ఇదిగోండి ఇలా వేసేసాను కదా. ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు నేను కొంచెం
ఆయిల్.
ఆయిల్ అనేది వేస్తున్నాను. కొంచెమే ఫ్రెండ్స్, ఎక్కువ ఇవ్వకండి. తర్వాత మనం ఎట్లాగో తిరుగుమాత పెట్టుకుంటాం. ఇప్పుడు ఇది వేసాం కదా, దీనికి మూత పెట్టేస్తాను. ఇలా మూత పెట్టేస్తే అది ఇంత అయింది. ఓకేనా ఫ్రెండ్స్, వేగిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, గోంగూర వేపేసి నేను పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు తిరుగుమాత పెట్టేస్తాను. మనం పచ్చడి చేసే లోపల తిరుగుమాత అనేది చల్లారిపోయింది. ఇదిగోండి ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్, కరివేపాకు ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత తిరుగుమాత దినుసులు అనేది వేస్తాను. నేను ముందే వేయను, ముందు ఎండుమిరపకాయ చిన్నుల్లిపాయ వేపుకుంటాను అనమాట. ఇప్పుడు తిరుగుమాత దినుసులు అనేది వేస్తున్నాను. చూడండి, నా స్టవ్ ఎలా ఉందో మీరు చూడబాకండి, నేను చేసే వంట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం ఇదిగా ఉంది వాళ్ళ పూజ కార్యక్రమంలో కొంచెం ఇదయింది అది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వేగిపోయిన తర్వాత కట్టేసేయటమే మనం. చూడండి, ఇదిగోండి ఎర్రగా ఇట్లా వేపుకోవాలి. కొంచెం హై మంట పెట్టుకున్నాము, చక్కగా వేపేసుకున్నాము.
ఆహా,
ఇది చల్లారుతూ ఉండిద్ది.
ఇది తిరుగుమాత ఫ్రెండ్స్. ఎక్కువ నూనె వేసుకోబాకండి, ఎక్కువ నూనె అనేది ఏం వేసుకోవసరం లేదు, ఎందుకంటే మనం చేసేది కొంచెమే కాబట్టి నిలవ కూడా ఉండిద్ది. కాకపోతే నేను నిలవ ఉంచే అంత ఇదిగా చేయనులేండి. గోంగూర మీద బతికేది ఎవరు అంటే అది నేను, మా పెద్దమ్మాయి. తినేసేస్తాను, ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నూరే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు అవి నూరుకోవాలి, నూరేస్తున్నాను. ముందు మనం వేపేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకోండి ఉప్పు వేసేటప్పుడు. ఇదిగోండి, ఓకేనా? ఇప్పుడు నేను నూరేసేస్తాను. ఎప్పుడైనా ఎండుమిరపకాయలు వేపేటప్పుడు ఉప్పు వేస్తే ఏమైందంటే తొందరగా నలుగుతాయి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఈజీగా నలిగిపోయింది. ఎప్పుడైనా రోట్లో చేసిన పచ్చడి రోట్లో చేసిన పచ్చడి. ముందుగానే రోలు బండ కడిగి నీట్గా ఆరబెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, తొందరగా నలిగిపోయింది. మా ఇంటి పక్కన వదినలు కూడా నా పచ్చడి టేస్ట్ చూస్తారు. అసలు చాలా అంటే చాలా బాగుందని చెప్పారు. ఒకసారి అయితే నా చేతే చేయించుకుంటారు ఫ్రెండ్స్. అది
ఇక్కడే ఉన్నారుగా.
నాకు వంట చేయటం అంటే ఇష్టమని మీకు చాలాసార్లు చెప్పుంటాను. అట్లాగే ఎవరన్నా అడిగితే చేసి పెట్టాలనిపించింది. మీకు ఏమైనా కావాలన్నా కానీ కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, చింతపండు వేసి నూరేసాను. ఆ వీడియో కొంచెం తీయలేదు, చింతపండు వేసి నూరేసాను. ఇప్పుడు గోంగూర వేస్తున్నాను. అంత కారానికి ఇంత గోంగూర సరిపోయింది ఫ్రెండ్స్. ఒక 2 రోజులు అంతే, ఎక్కువ రోజులు ఉన్నా కానీ నేను ఉంచి పెట్టను ఫ్రెండ్స్, తినేసేస్తాను. ఎందుకంటే గోంగూరతో బతికే పిచ్చి మొహం దాన్ని నేను. చూడండి, ఇలా అంటే చాలు అసలు నలిగిపోయింది ఊరికి.
బయటకు వస్తుంది.
ఉమ్మగిచ్చింది బాగా, వాన పట్టింది ఫ్రెండ్స్ మాకు 2-3 రోజుల నుంచి. మీకు కారం ఇప్పుడే ఉప్పు కారం చూసుకోవాలి. కొంచెం కారం చాలకపోతే ఏం చేస్తారంటే కొంచెం కూరలో కారం కానీ గొడ్డు కారం కానీ అందరి ఇళ్ళల్లో ఉంటాయి, అది కొంచెం వేసేసుకోండి. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి నేను కరెక్ట్గానే వేసుకున్నాను. ఉప్పు అనేది నేను చూసి వేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్, ఎక్కువసేపు ఉండదు అసలు గోంగూర పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం నలిగిపోయింది కదా, కొంచెం ఉప్పు చూస్తాను. లైట్గా ఉప్పు చూడాలి. ఉప్పు అనేది ఇది ఈ చేతిలో వేసుకుని చూసుకోండి.
అద్భుతం ఫ్రెండ్స్, ప్రామిస్గా చెప్తున్నాను, అంత బాగుంది గోంగూర పచ్చడి. ఇంకా ఏం వేయలేదు మనం, ఇప్పుడు వేస్తాం చూడండి. ఫస్ట్ ఈ రోట్లో ఇక్కడ పెట్టేసేయండి.
జీలకర్ర. జీలకర్ర.
చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు. మీరు వెల్లుల్లిపాయలు ఎన్ని తినాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువే వేస్తాను. వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చామన్నాక చాలు, ఎక్కువసేపు నలగవసరం. జీలకర్ర
జీలకర్ర,
అంటే లైట్గా ఉప్పు వేస్తున్నాను, సరిపోయిద్ది కానీ వేస్తున్నాను కొంచెం వేసి వేయనట్టుగా.
చిటికెడు ఉప్పు.
ఆ జీలకర్ర వెల్లుల్లిపాయ నలగటానికే ఉప్పు వేసాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి, ఆవాలు మెంతిపిండి పొడి. అసలు ఇది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకైతే ఇష్టం లేదు కానీ కొంచెం వేస్తున్నాను మీకు చూపించటానికి.
వేసుకుంటే బాగుండిద్దా?
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు గోంగూర వేసేసాను,
మమ్మ, వేసుకుంటే బాగుండిద్దా?
బాగుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయలు అండ్ జీలకర్ర, ఉప్పు, ఆవాలు, మెంతిపిండి ఇవి మాత్రమే మనం వేసాము. ఇప్పుడు చూడండి, ఎక్కువసేపు ఇలా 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 నూడబాకండి, ఇలా అనేసేయండి. ఆకులు ఆకులు ఉంటేనే టేస్టీగా ఉండిద్ది. గెంటుతోటే కాదు చేతితో కలిపెడితే ఆ చెయ్యి రుచి అనేది పచ్చడికి దిగిద్ది. మొన్న చాలామంది ముంత మసాలా బాగుంది మేడం, చాలా బాగుంది, మేము ఇంట్లో చేసుకున్నామని చెప్పారు ఫ్రెండ్స్. చాలా చాలా thanks నన్ను కూడా అభిమానిస్తున్నందుకు. ఇట్లాగే అభిమానించండి ఫ్రెండ్స్. 1,00,000 సబ్స్క్రైబర్స్ వస్తే చాలు ఫ్రెండ్స్. కోరిక పెద్దది కానీ ఉండాలి కదా ఏదో ఒకటి మనిషికి. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి అనేది అయిపోయింది. ఇప్పుడు నేనేం చేస్తానో చూడండి మీరు ఒక్కసారి. ఇలా ఉంది కదా, అనవసరం ఎందుకు కింద పెట్టడం అని ఇక్కడ పెట్టాను. ఇదిగోండి పచ్చి వెల్లుల్లిపాయలు, చాకు తీసుకురాలేదు నేను, ఇలా వేసేయండి. అవేమైందంటే ఈరోజు బాగా ఊరి రేపటికల్లా భలేగా టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోటి మీకు ఇంకో చిట్కా కూడా చెప్తాను. వెల్లుల్లిపాయలు తినటం వలన బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉండిద్దో అది మనకి తగ్గిపోయిద్ది, ముఖ్యంగా లేడీస్కి. చూడండి ఫ్రెండ్స్, తిరుగుమాత అనేది నేను వేసేస్తున్నాను. ఇందాక మీకు చూపించాను కదా నేను తిరుగుమాత ఏమయ్యాలి అనేది. ఇంకోసారి చెప్తున్నాను, నూనె పోసాను, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయలు, తిరుగుమాత దినుసులు, కరివేపాకు వేసాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కువ నూనె వేసుకుంటే ఏమైందంటే సప్పదనం అయిపోయింది, వాటికి సరిపోనే వేసుకోండి. ఇప్పుడు రోట్లో కలబెట్టేయండి. ఇది ఎంత అయిందమ్మా అనుకుంటారు, మాకు చాలు ఫ్రెండ్స్. ఎక్కువ ఉందనుకోండి తినేసేస్తే రోజు ఇక దాని మీదకి వెళ్ళిద్ది. అందుకనే నేను కొంచెం కొంచెమే చేస్తాను ఏది చేసినా సరే. ఏమైంది ఇంట్లోనే మళ్ళీ 4 రోజులు ఉంటే చేసుకుంటాను. అయిపోయింది. ఇప్పుడు మీకు గిన్నెలో తీసి మరీ చూపిస్తాను.
ఈ ఎండుమిరపకాయలు అనేది కరకరలాడుతూ బాగుంటాయి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఉండే వాటిని బట్టి మీరు చేసుకున్న ఇవన్నీ వేయాల్సిన అవసరం లేదు. అన్ని ధనియాలు, అంత జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ బాగా వేసినా చాలు. ఓకేనా ఫ్రెండ్స్? టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి రెడీ. దీంట్లో అన్నం వేసుకుని తిని మరి మా పాప చూపించింది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు అన్నం కలిపి చూపిస్తాను. మా పాపకని పొద్దున దీంట్లో వండాను కొంచెం. మేము వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవటానికి వెళ్ళాను కదా, అప్పుడు మేము తినకూడదులేని దీంట్లో వండేసాను. గోంగూర ఎక్కువ, అన్నం తక్కువ. ఇది ఫ్రెండ్స్, ఇదిగోండి ఎండుమిరపకాయ. ఇలా రోట్లో తినటం వలన రోలు రుచి అంతా కూడా అన్నానికి పట్టింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఏ పచ్చడి చేసుకున్నా సరే, ఇదేనే కాదు ఏది చేసుకున్నా కానీ టేస్టీగా ఉండిద్ది. ఎండుమిరపకాయ ఎందుకు వేసానంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్, మొదటి ముద్ద మీకే. రండి టేస్ట్ చూడండి. Okay, bye friends. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పాపకి ఒక ముద్ద అనేది కలిపి పెడతాను. బాగా కలపండి, ఇలా ఒత్తుగా కలపండి గోంగూర పచ్చడి అనేది. పాప చేతిలో పెట్టమంటుంది. నేను కూడా ఇప్పుడు ఒక ముద్ద అనేది టేస్ట్ చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రామిస్ ఫ్రెండ్స్, ప్రామిస్, ఎంత సూపర్గా ఉందంటే అంత సూపర్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా సరే ఇంత చిన్న మోతాదులో కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
Bye friends.